Hi everyone, welcome back to my channel అలా Americalo Amma. ఈరోజు నా వ్లాగ్లో హెయిర్ ఆయిల్ ఎలా చేసుకోవాలన్న చూపిస్తాను. ఇది రియల్లీ మ్యాజిక్ గ్రో ఆయిల్ అనమాట. ఇది దీన్ని చేయడానికి మెంతులు, మళ్ళీ ఉల్లిపాయ సీడ్స్, మళ్ళీ కరివేపాకు, ఈ మూడు తీసుకోవాలి. మంచి క్వాంటిటీలో తీసుకోవాలి. నేనైతే ఒక 2 big tablespoons of మెంతులు అండ్ ఉల్లి సీడ్స్ తీసుకున్నాను. తర్వాత పెద్ద బౌల్ నిండా కరివేపాకు అలా తీసుకొని మళ్ళీ ఆర్గానిక్ ఆయిల్ యూజ్ చేశాను నేను, కొబ్బరి నూనె. బట్ మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు దీనికి, ఏ కొబ్బరి నూనె అయినా పర్లేదు ఆర్గానిక్ దొరకకపోతే. సో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక అప్పుడు ఇవి రెండు వేసుకోవాలి. ఉల్లి సీడ్స్ ప్లస్ మెంతులు రెండు వేసుకొని అవి కొంచెం చిటపటలాడుతున్నప్పుడు మళ్ళీ ఈ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ నేను దాదాపు 1.5 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నా. మీరు థంబ్నెయిల్లో చూసినట్టయితే ఆ పిక్చరు మా పాపది 1.5 year back picture, first hair short హెయిర్ది. ఇంకో పిక్చరు రీసెంట్గా ఏప్రిల్లో తీసిన పిక్చరు. సో అంత గ్రో అయ్యింది ఈ హెయిర్ ఆయిల్తో. సో మా పాప హెయిర్ చూసి అందరు కూడా అడిగినరు, ఈ హెయిర్ ఆయిల్ ఏం వాడుతున్నావు అని చెప్పేసి. నేను వాళ్ళకు కూడా ఈ రెసిపీ షేర్ చేశాను. సో ఇందులో షేర్ చేస్తే అలా ఎవరికైనా అవసరం ఉంటే తయారు చేసుకోవచ్చు అని పెడుతున్నాను. యాక్చువల్లీ కర్రీ లీవ్స్ ఎందుకు వాడతామంటే కరివేపాకు ఈ హెయిర్ ఆయిల్కి ఇందులో ఉండే A, B, C, calcium, phosphorus and antioxidant ఇట్లాంటివన్నీ విటమిన్స్, మినరల్స్ ఉంటాయి కాబట్టి అవి మనకి హెయిర్కి చాలా మంచిది. సో ఇలా బ్రౌన్గా అన్ని సీడ్స్ బ్లాక్ అయిపోవాలి. సో అప్పుడు ఇది రెడీ అయినమాట. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత బాటిల్లో పోసుకోవాలి. వెంట్రుకలు పెరగడాన్ని ఎంకరేజ్ చేస్తాయి అన్నట్టు, అందుకని ఇది వాడాలి కళ్యమాకు. సో మళ్ళీ ఇది ఏం చేస్తుందంటే హెయిర్ ప్రిమెచ్యూర్ గ్రే హెయిర్ అంటే చిన్నపిల్లలకు తెల్ల వెంట్రుకలు కావడము అట్లాంటివి కూడా రాకుండా చూస్తుంది. మళ్ళీ HairGrowth పెంచుతుంది, హెయిర్ను షైనీ చేస్తుంది. ఈ ఉల్లి విత్తనాలను కలోంజీ సీడ్స్ అని కూడా అంటారు యూఎస్లో, అలా దొరుకుతాయి షాప్లో. సో ఈ ఉల్లి విత్తనాలతోటి ఏంటిదంటే dandruff, anti inflammatory, anti oxidants ఉంటాయి. మెయిన్ డాండ్రఫ్, మళ్ళీ హెయిర్లో కొందరికి ఎగ్జిమా లాగా కూడా ఉంటుంది, వాటికి బాగా యూజ్ అవుతుంది అది. ప్లస్ అదేం చేస్తుంది అంటే మన హెయిర్కి మంచిగా, హెయిర్ కూడా మాయిశ్చర్ కావాలి కదా, అట్లా మాయిశ్చర్ న్యాచురల్ మాయిశ్చర్ లాగా యూజ్ అవుతుంది అది.
సో ఇంత క్వాంటిటీ అయింది, ఈ కలర్ రావాలి దానికి. సో ఇక్కడ సారాకి ఇంకా ట్రై చేస్తా.
ఏంటంటే డ్రై కాకుండా హెయిర్ మంచిగా పెరగడానికి ప్రమోట్ చేస్తుంది అన్నమాట. సో అలా ఒకసారి మనం తయారు చేసుకొని అది చల్లగైనాక బాటిల్లో నింపుకొని పెట్టుకుంటే మనకి ఏంటంటే ఆల్మోస్ట్ 1-2 మంత్స్ వస్తుంది. ఇది అట్లీస్ట్ మంచి రిజల్ట్స్ రావాలంటే వీక్లీ ట్వైస్ యూజ్ చేయాలి. ఒక ఓవర్ నైట్ ఉంచుకుంటే చాలా మంచిది. ఆర్ ఎల్స్ కుదరదు, అది ఇది బెడ్లు ఖరాబ్ అవుతాయి అని అంటే అట్లీస్ట్ హెడ్ బాత్ చేసే ఒక 2-3 అవర్స్ ముందు పెట్టేసుకొని ఇలా వెయిట్ చేసి ఒక 2-3 అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేపియాలి. ఆల్వేస్ న్యాచురల్ షాంపూస్ వాడితే మంచిది. సో హెయిర్ ఆయిల్ వాడినాక మా పాప హెయిర్ ఎంత పెరిగింది, మీరు ఫస్ట్ తమ్నైల్కి ఇప్పటికి అబ్జర్వ్ చేయండి.
అండ్ నెక్స్ట్ వీడియో సత్యనారాయణ పూజ చేస్తాము మేము యూఎస్లో, అది పోస్ట్ చేస్తాను. And thanks for watching our videos and please like, share and subscribe. And me comments కూడా మాకు చాలా వాల్యుబుల్, కమెంట్స్ చేయండి. సో నెక్స్ట్ వీడియో ఆషాఢ మాసంలో మేము చేసిన అన్ని పూజలు కలిపి ఒక వీడియో పెడతాను. బాయ్.